సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
ఆంధ్రప్రదేశ్లో మెట్రో రైళ్ల నిర్మాణానికి సంబంధించి ఒక అడుగు ముందుకు పడింది. ఏపీ ప్రభుత్వం కీలకమైనటువంటి డెసిషన్ తీసుకుంది. మెట్రో రైళ్లకు సంబంధించి విశాఖ నగరంలో ఏర్పాటు కాబోయే మెట్రో రైలు, అలానే Vijayawada నగరంలో ఏర్పాటు చేయబోయేటువంటి మెట్రో రైలుకు సంబంధించి టెండర్స్ పిలవాలని ఏపీ క్యాబినెట్ ఈరోజు డిసైడ్ చేసింది. దీనికి సంబంధించినటువంటి గైడ్ లైన్స్ కూడా ఇచ్చేబోతుంది. అసలు ఏంటి మెట్రో రైలు, అది కూడా మెట్రో రైలుకు సంబంధించినటువంటి ఎక్స్పెండిచర్ విషయంలో కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక క్లారిటీతో ఉంది. Andhra Pradesh metro rail corporation limited అనే పేరుతో ఈ వ్యవస్థని గతంలోనే చంద్రబాబు నాయుడు గారు సీఎంగా అయినప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో ఏర్పాటు చేశారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అన్నీ అటకెక్కినట్టే ఇది కూడా అటకెక్కింది. అయితే ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఏర్పడింది, కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయింది. సంవత్సర కాలంలో చాలా ప్రాసెస్ చేసి మళ్ళీ దీన్ని రివైవ్ చేశారు. కేంద్ర ప్రభుత్వం గతంలో ఇచ్చినటువంటి డిపిఆర్లు అన్నింటిని కూడా పక్కన పెట్టేసింది. రాష్ట్ర ప్రభుత్వం స్పందించలేదు కాబట్టి అవన్నీ కూడా కోల్డ్ స్టోరేజ్లోకి వెళ్ళిపోయినాయి. ఇప్పుడు వాటన్నిటిని రివైజ్ చేసింది. ప్రస్తుతం ఉన్నటువంటి మార్కెట్ ట్రెండ్స్, రేట్స్, ఆయా ప్రాంతాల్లో రావాల్సిన మాడిఫికేషన్స్ ఇవన్నిటిపైన ఫోకస్ పెట్టిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మెట్రో రైళ్ళకి సంబంధించినటువంటి నిర్మాణ ప్రక్రియను చేపట్టేటువంటి ప్రణాళికని ఆవిష్కరించింది. ఫైనల్గా ఒక ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల ఖర్చు అవుతుందనేటువంటి ఒక అంచనా వేస్తున్నారు. ఫస్ట్ ఫేజ్కి సంబంధించినటువంటి నిర్మాణాలు రెండు రాష్ట్రాలు రెండు నగరాల్లో కలిపి చూస్తే విశాఖపట్నంలో దాదాపుగా పదకొండు వేల నాలుగు వందల అరవై కోట్ల రూపాయలతో ఫేజ్ వన్కి సంబంధించిన పనులు మొదలు పెట్టాల్సి ఉంటుంది. అలానే Vijayawada కు సంబంధించి పదివేల కోట్ల రూపాయల వరకు ఖర్చు వస్తుంది. రెండు కలిపి ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల వరకు వస్తుందనేటువంటి ఒక అంచనా ఉంది. ఆ అంచనాలకు తగ్గట్టుగా రాష్ట్ర ప్రభుత్వం అంటే forty percent of the expenditure, total expenditure నలభై శాతం వ్యయంతో వ్యయానికి సంబంధించినటువంటి వాల్యూమ్తో టెండర్స్ని కాల్ఫర్ చేయాలని చెప్పని డిసైడ్ చేసింది. దీనికి సంబంధించి honourable C M has taken intensive review and given instructions that both Visakhapatnam and Vijayawada metro rail should be plan to complete by next four years period. దీనికి సంబంధించినటువంటి ప్రణాళికని వీళ్ళు ఆల్రెడీ అనౌన్స్ చేశారు. సో రూట్ మ్యాప్ల పరంగా చూసినా కానీ, మోడల్స్ పరంగా చూసినా కానీ విశాఖ మెట్రో రైలు, Vijayawada metro rail, Vijayawada metro rail కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అండర్ గ్రౌండ్ ట్రాక్ కూడా అక్కడ ఉంటుంది, దాన్ని కూడా ఎస్టాబ్లిష్ చేయబోతున్నారు. సో మొత్తం Vijayawada, విశాఖపట్నానికి సంబంధించిన రూట్ మ్యాప్లు ఇవన్నీ కూడా గతంలోనే రిలీజ్ అయినాయి. ఇప్పుడు ఒక మేజర్ డెవలప్మెంట్ కింద మనం చూడాల్సి ఉంటుంది. ఈ మేజర్ డెవలప్మెంట్లో భాగంగా కనుక ఒకసారి చూస్తే ఇక్కడ డెవలప్ చేయబోయేటువంటి అంటే ఇక్కడ నిర్మాణానికి సంబంధించినటువంటి ప్రణాళికని నలభై శాతం అంచనా వ్యయాన్ని దృష్టిలో పెట్టుకొని టెండర్స్ కాల్ఫర్ చేస్తారు. మొత్తం ఒక రెండు నెలల్లో ఈ ప్రాసెస్ కంప్లీట్ చేయాలని చెప్పని కూడా భావిస్తున్నారు. పనులు మొదలు పెట్టడానికి సుమారుగా ఆరు నెలల సమయం పట్టొచ్చు అని చెప్పని అంచనా వేస్తున్నారు. సో అంతా కూడా time line, time framed work కింద దీన్ని డిసైడ్ చేశారు. మొత్తం మీద రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చినటువంటి నేపథ్యంలో ఈ ప్రాజెక్టుల నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం కూడా సహకరిస్తామనేటువంటి భరోసా ఇచ్చింది. సో కేంద్ర ప్రభుత్వ కన్సెంట్తో ఫండ్స్ రిలీజ్ చేసుకోవడం, ఇక్కడ పనులు జరిగేటువంటి తీరును పర్యవేక్షించేటువంటి బాధ్యత ఆంధ్రప్రదేశ్ మెట్రో రైల్ కార్పొరేషన్ చూడబోతుంది. సో టెండర్స్ ఫైనల్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ సూత్రప్రాయ అంగీకారం తెలిపింది కాబట్టి అతి త్వరలో ఈ ప్రాసెస్ కంప్లీట్ చేసి పనులు ప్రారంభించడానికి కావాల్సినటువంటి వ్యవస్థలన్నింటినీ ఏర్పాటు చేసే విధంగా మెట్రో రైల్ కార్పొరేషన్ ఇక చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.